మా బాబు లెగిస్తే మనిషి కాదు, ఆయన కన్నెర్ర చేస్తే ప్రధాని మోడీయే భయపడిపోతాడు. అలా ఇప్పటి వరకు బాబుగారి గురించి ఊదరగొట్టిన తెలుగు తమ్ముళ్ల నోళ్లు మూతపడ్డాయి. బాబుగారు ఇరగదీస్తారు చూడండి, కేంద్రం గజగజలాడిపోతుందని ఊదరగొట్టిన బాబు మీడియా మోడీకి chandrababu వంగి వంగి నమస్కారాలు పెట్టిన తీరు చూసి ఆ ఫోటోలు ప్రచురించడానికే సాహసం చేయలేకపోయాయి. సరే, ఇదంతా chandrababu నైజమే అని సరిపెట్టుకుందాం. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నుంచి బయటకొచ్చిన తరువాత టీడీపీ అధినేత cm chandrababu ప్రధాని modi niti aayog సమావేశం వేదికగా ప్రజా సమస్యలు ప్రస్తావిస్తారని ఆశించారు. అసలు సమావేశాన్ని బహిష్కరిస్తారని భావిస్తున్న క్రమంలో రాష్ట్ర ప్రయోజనాల గురించి ప్రశ్నిస్తారని, రాష్ట్ర సమస్యలపై కేంద్ర వైఖరిని బాబు ఎండగడతారని ఆశించారు. కానీ వాస్తవం అందుకు విరుద్ధంగా ఉండడం చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం విస్తుపోయింది. తెలంగాణ, బీహార్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక ముఖ్యమంత్రులు తమ రాష్ట్ర ప్రయోజనాల కోసం పలు సమస్యల్ని పరిష్కరించాలని కోరగా chandrababu naidu మాత్రం పాతపాటే ఎత్తుకున్నారు. ప్యాకేజీ ఇవ్వాలంటూ కోరడం విశేషం. chandrababu మాత్రం నిధులిచ్చినా కేంద్రం పెత్తనం ఉండకూడదని, నిధులిచ్చి వదిలేయాలని కోరుకున్నారు. ఇంకా ప్రస్తుతం వివిధ పథకాలను కేంద్ర ప్రభుత్వమే సూక్ష్మస్థాయి నుంచి నిర్వహిస్తోందని, వాటికి స్థూలంగా వ్యూహం రూపొందిస్తే సరిపోతుందని chandrababu తెలిపారు. పథకాలు అమలు చేసే స్వేచ్ఛను, నిధులను రాష్ట్రాలకే వదిలేయాలన్నారు. ఓడరేవులు, విమానాశ్రయాలు, రైలు, రహదారి అనుసంధానాలు, కోస్తా తీర ఆర్థిక మండలాలు, ఆర్థిక కారిడార్ల వంటి భారీ స్థాయి ఆర్థిక మౌలిక సదుపాయాలను అత్యంత వేగంగా నిర్ణీత కాలపరిమితిలో అమలు చేసినప్పుడే మనం దక్షిణాసియా, ఆగ్నేయాసియా వంటి దేశాలతో పోటీపడి విదేశీ పెట్టుబడులను రాబట్టగలమని, తద్వారా ఉపాధి అవకాశాలను పెంచుకోగలమని అన్నారు. ఇక్కడే chandrababu స్పందించిన తీరు పాత ప్యాకేజీకే మొగ్గు చూపినట్లు స్పష్టమైంది. నిధులివ్వండి, ఖర్చు గురించి అడగద్దు, ఇందులో మీ అజమాయిషీ వద్దు అంటూ బాబు తన నైజాన్ని బయటపెట్టుకున్నారు. ఇప్పటికే రాజధానికి ఇచ్చిన నిధులు పక్కదారి పట్టాయి. పోలవరం, పట్టిసీమ తదితర ప్రాజెక్టుల విషయంలో అవినీతి చోటు చేసుకుంది. గతంలో కేంద్రం ఇచ్చిన నిధుల గురించి లెక్కలు చెప్పమంటే అవినీతి బయటపడుతుందని ఆ విషయం దాటవేత ధోరణి అనుసరించారు. ఇప్పుడు నీతి ఆయోగ్ సమావేశంలో ఇదే తీరు అనుసరించడం పట్ల విమర్శలు చెలరేగుతున్నాయి. ప్రధాని మోడీతో జరిగిన ఏకాంత సమావేశంలోనూ ఇదే విషయంపై ప్రశ్నించారా అన్న సందేహం కలుగుతోంది. ఈ సమావేశంలో మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమ రాష్ట్రాల ప్రయోజనాలపై స్పందించారు. తెలంగాణ సీఎం కేసీఆర్ ప్రాజెక్టుల నిర్మాణం, వ్యవసాయ రంగానికి తోడ్పాటు, పట్టాదారు పాసు పుస్తకాలు, రైతు బంధు తదితర పథకాలను ప్రత్యేకించి ప్రస్తావించారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా విషయంపై, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పెరుగుతున్న జనాభా రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర నిధుల నుంచి ప్రస్తావించారు.
ఇలా అందరూ రాష్ట్ర ప్రయోజనాల కోసం పాటుపడుతుంటే chandrababu మాత్రం నిధులివ్వండి, వాటి లెక్కలు అడగొద్దు, మీ పర్యవేక్షణ అవసరం లేదంటూ చెప్పడం కేంద్ర నిధులతో అవినీతికి పాల్పడటానికే అని విపక్షాలు బీజేపీ విమర్శిస్తోంది. ప్రతి విపత్కర పరిస్థితిని అనుకూలంగా మార్చుకునే chandrababu ఈ సమావేశాన్ని కూడా తన స్వప్రయోజనాల కోసం వాడుకోవడం గమనార్హం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.